Finally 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 red colour box is here. Yes, OnePlus ఈ రోజే అఫీషియల్ గా లాంచ్ చేసినటువంటి OnePlus fifteen is here.
OnePlus fifteen.
ఈ రోజే అఫీషియల్ గా లాంచ్ చేసినటువంటి OnePlus fifteen is here. Retail box లో అయితే మీకు ఏ విధమైనటువంటి చేంజెస్ రాలేదు. బేసిక్ గా మీడియా ఇన్వైట్ కిట్ ఏదైతే ఉందో దీన్ని సపరేట్ గా పంపించారు. సో దానికి దీనికి ఉన్నటువంటి తేడా ఏంటి అంటే జస్ట్ దాంట్లో మనకి మ్యాగ్నెటిక్ కేస్ ని తీసుకొచ్చారు. సో బ్యాక్ సైడ్ మనకు ఒక ఆరెంజ్ కలర్ టైల్స్ లాగా రావడం జరుగుతుంది. సో దాన్ని మనము కస్టమైజ్డ్ థీమ్ లో సెటప్ అయితే చేసుకోవచ్చు. సో అది అడిషనల్ గా ఇచ్చారు, అది మీడియా కిట్. సో ఎక్స్క్లూజివ్ గా ఇన్ఫ్లుయెన్సర్స్ కి మాత్రమే ఇస్తారు. బట్ మీరు రిటైల్ గా కొన్నారు అంటే ఇదే బాక్స్ ఒక్కటే మీకు రావడం జరుగుతుంది. OnePlus fifteen left and right same. అలాగే టాప్ box contents, అలాగే బ్యాక్ సైడ్ మీరు చూసారంటే ఇక్కడ మనకు పంపించినటువంటి variant base variant twelve plus two fifty six G B. Basic గా ఇది రెండు వేరియంట్స్ లో లాంచ్ అవబోతుంది, twelve plus two fifty six, అలాగే మరొకటి వచ్చేటప్పటికి sixteen plus five twelve G B variant లో. చైనీస్ వేరియంట్ లో వచ్చేటప్పటికి వీళ్ళు వన్ టీబీ వేరియంట్ ని కూడా లాంచ్ చేశారు. బట్ మన ఇండియాలో అయితే తీసుకొని రావట్లేదు. అండ్ ఇక్కడ మనకు పంపించినటువంటి కలర్ అల్ట్రా వైలెట్ కలర్ ని పంపించారు. సో ఆలస్యం చేయకుండా బాక్స్ అయితే ఓపెన్ చేద్దాం. సో టిపికల్ గా మీరు రెగ్యులర్ గా వన్ ప్లస్ బాక్సెస్ ఏ విధంగా అయితే చూస్తుంటారో సేమ్ బాక్స్ అదే విధంగా. సో నెవో సెటిల్ అని చెప్పి మనకు ఒక పౌచ్ అయితే ఇచ్చారు. అఫ్ కోర్స్ దీంట్లో ఏముంటుందో మీ అందరికీ తెలిసిందే. As usual quick start guide మనం చదవము. అండ్ దీంతో పాటు ఒక స్పెషల్ కవర్ ని పంపించారు. సో ఇది వచ్చేటప్పటికి ఏరోజెల్ అంట, స్క్రీన్ ని కూల్ చేయడానికి ఈ టెక్నాలజీని వీళ్ళైతే వాడారంట. దీనికి సంబంధించినటువంటి శాంపిల్ మెటీరియల్ అయితే మనకు పంపించారు. బేసిక్ గా మనం మొబైల్ ఫోన్ చూస్తున్నప్పుడు, వాడుతున్నప్పుడు, గేమ్స్ ఆడుతున్నప్పుడు హీట్ అవుతుంది కదా, అంటే ప్రాసెసర్ ద్వారానో ఏదన్నట్లయితే చార్జ్ పెట్టినప్పుడు బ్యాటరీ ద్వారా. సో ఆ హీట్ ని ఇది డిస్ప్లే దాకా రాకుండా ప్రొటెక్ట్ చేయడం కోసం ఈ రెండింటి మధ్యలో ఒక లేయర్ లాగా వాడారంట. సో దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకు వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ దీంతో పాటు కలర్ కోఆర్డినేషన్ సిలికాన్ కేస్ అయితే మనకు పంపించారు. పర్వాలేదు, బిల్డ్ క్వాలిటీ అయితే బానే ఉంది. ఇక మనకి బాక్స్ లో డివైజెస్, సో డివైస్ మనం కొంచెం పక్కకు పెట్టి ఇంకా బాక్స్ లోపల కంటెంట్స్ విషయానికి వచ్చారు అన్నట్లయితే కనుక yes, here is the upgrade. మనకి ప్రీవియస్లీ వన్ ప్లస్ థర్టీన్ లో హండ్రెడ్ వాట్స్ తీసుకొస్తే ఇక్కడ మనకి వన్ ట్వంటీ వాట్స్ తీసుకొచ్చారు. బట్ నాకు కొంచెం డిసప్పాయింట్మెంట్ థింగ్ ఏంటి అంటే ఇక్కడ U S B type A to type C కి బదులుగా type C to type C తీసుకొచ్చారు అన్నట్లయితే సో అన్ని గ్యాడ్జెట్స్ మనం దీని ద్వారా చార్జ్ చేయొచ్చు. అట్లీస్ట్ వన్ ట్వంటీ ఇస్తున్నప్పుడు అది కూడా తీసుకొచ్చుంటే ఇంకా బాగుండేది. అండ్ ఇక్కడ మనకి type A to type C cable తీసుకొచ్చారు అలాంగ్ విత్ ఒక SIM ejecting pin. Apart of this ఇక బాక్స్ లో అయితే ఏం లేవు. సో వీటన్నిటి మనం పక్కకు పెట్టేసి ultimately king of the show smart phone గురించి మాట్లాడుకుందాం. సో యాజ్ వెల్ యాజ్ వీళ్ళు కూడా గో గ్రీన్ అనుకుంటా. సో మనకి కార్బన్ బటర్ పేపర్ అయితే ప్రొవైడ్ చేశారు. సో దీన్ని పక్కకు పెడితే wow, beautifully crafted phone is here. But ఈ డిజైన్ మీకు గుర్తుందా? వన్ ప్లస్ థర్టీన్ ఎస్ ఏ విధమైనటువంటి డిజైన్ తీసుకొచ్చారో అదే డిజైన్ మన ముందు తీసుకొచ్చారు. బట్ అది కాంపాక్ట్ ఫోన్ కాబట్టి ఇన్ హ్యాండ్ ఫీల్ అయితే చాలా బాగుంటుంది, కాంపాక్ట్గా ఉంటుంది కాబట్టి బాగుంటుంది. బట్ ఈవెన్ నా చెయ్యి పెద్దదైనా కానీ ఫోన్ని యూజ్ చేయాలంటే చూసారు కదా, నేను కూడా అంటే ఒక ఎడ్జ్ నుంచి ఇంకొక ఎడ్జ్కి పెట్టాలి అన్నట్లయితే చాలా స్పేస్ అయితే తీసుకుంటుంది. కాంపాక్ట్ ఫోన్స్ ఆ డిజైన్ బాగుంటుంది కానీ సో ఈ కైండ్ ఆఫ్ డిజైన్ కి ఇంకొంచెం బెటర్మెంట్ తీసుకొచ్చి ఉంటే ఇంకా బాగుండేది అనిపించింది. అగైన్ ఇదంతా కూడా పర్సనల్, ఎవరి యూసేజ్ బేస్ చేసుకుని వాళ్ళు ఉంటుంది. బట్ నాకైతే కొంచెం డిఫికల్ట్ అనిపించింది. బట్ ఇన్ హ్యాండ్ ఫీల్ ఏదైతే ఉందో చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనకు పంపించినటువంటి కలర్ అల్ట్రా వైలెట్ అని చెప్పని చూపిస్తున్నారు. సో లేడీస్ కి ఈ కలర్ ఏదైతే ఉందో చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే లావెండర్ కలర్ ఉంటుంది చూసారా, ఆ కైండ్ ఆఫ్ కలర్ లో మీకు ఇది రావడం జరుగుతుంది. అండ్ దీంతో పాటు మీకు శాండ్ స్ట్రోమ్ కలర్ కూడా ఉంటుంది. సో బేసిక్ గా ఆ కలర్ నాకు చాలా బాగా అనిపించింది. ఇన్ఫాక్ట్ బ్రాండ్ కూడా దీన్ని ఎక్కువగా పబ్లిక్ కి చూపించడం ఇవన్నీ కూడా చేస్తున్నారు. సో బ్రాండ్ ప్రమోట్ చేస్తున్నటువంటి కలర్ కూడా ఇదే. అండ్ మరొకటి వచ్చేటప్పటికే infinity black. So black colour as usual మన బాయ్స్ కలర్ ఇది. అండ్ కలర్ కోఆర్డినేషన్ కేస్ ని మనకు ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మీకు అల్ట్రా వైలెట్ కలర్ లోనే ఉంటుంది. అండ్ సైడ్ కార్నర్స్ కూడా మనకు కొంచెం బంప్ వచ్చి ఉంటుంది కాబట్టి ఫోన్ కింద పడ్డా ఇది డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశాలు కూడా చాలా తక్కువ. And by the by in hand feel విషయానికి వచ్చారు అన్నట్లయితే కనుక సైడ్ అంతా కూడా మనకి అల్యూమినియం బాడీని యూజ్ చేశారు. అల్యూమినియం లో కూడా వీళ్ళు వచ్చేటప్పటికి మావ్ సిరామిక్ అని అంటున్నారు. బేసిక్ గా రెగ్యులర్ గా ఉండేటువంటి అల్యూమినియం కన్నా ఇది three point four times stronger గా ఉంటుందంట. అండ్ టైటానియం తో కంపేర్ చేశారు అన్నట్లయితే కనుక వన్ పాయింట్ త్రీ టైమ్స్ మరింత బెటర్ టఫ్నెస్ ని ప్రొవైడ్ చేస్తుందంట. సో ప్రాక్టికల్ గా ఇవన్నీ కూడా మనం లైవ్ లో టెస్ట్ చేసి యూజ్ చేసేటప్పుడు మనం దీన్ని అయితే చూడగలం. మరి కింద పడితే ఐఫోన్ సెవెంటీన్ ప్రో మ్యాక్స్ లో ఏ విధంగా అయితే డెంట్లు పడుతుందో మరి అలా పడుతుందా పడదా అనేది రియల్ టైమ్ లో మనం అయితే టెస్ట్ చేద్దాం. సో రివ్యూలో వీటి గురించి మరిన్ని డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. అండ్ ఫోన్ థిక్నెస్ విషయానికి వచ్చారు అన్నట్లయితే జస్ట్ కేవలం మీకు ఎయిట్ పాయింట్ వన్ ఎంఎం రావడం జరుగుతుంది. అండ్ టోటల్ ఫోన్ వెయిట్ వచ్చేటప్పటికే around two hundred and eleven grams కి రావడం జరుగుతుంది. అండ్ బ్యాక్ సైడ్ గ్లాస్ విషయానికి వచ్చారు అన్నట్లయితే మీకు అల్ట్రా వైలెట్ కలర్ లో అలాగే ఇన్ఫినిటీ బ్లాక్ రెండింటిలో కూడా మీకు ఏజీ గ్లాస్ వస్తుంది. వేర్ మీకు శాండ్ స్ట్రోమ్ లో వచ్చేటప్పటికే ఫైబర్ గ్లాస్ రావడం జరుగుతుంది. సో అందుకోసం అది కొంచెం మీకు వెయిట్ ఎక్కువ, ఇవి కొంచెం మీకు లైట్ వెయిట్ గా రావడం జరుగుతుంది. ఫ్రాస్టెడ్ మ్యాటీ ఫినిష్ తోటి మనకు రావడం జరుగుతుంది. సో ఫింగర్ ప్రింట్స్ ఇది అట్రాక్ట్ అయితే అవ్వదు. అండ్ ఫ్రంట్ వచ్చేటప్పటికి వీళ్ళు Corning Gorilla Glass Victus two plus వీళ్ళకి సంబంధించినటువంటి కస్టమైజ్డ్ సిరామిక్ షీల్డ్ కూడా యూజ్ చేశారంట. సో బెటర్ ప్రొటెక్షన్ కోసం. సో సాధారణంగా ఫోన్స్ మామూలుగా మనం వాడేటువంటి హైట్ నుంచి ఇది కింద పడ్డా గానీ డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశాలు అయితే చాలా తక్కువే. ఆఫ్ కోర్స్ ఈ హైట్ నుంచి బేసిక్ గా ఇవాళ రేపు అన్ని కూడా ఇంగ్రీస్ ప్రొటెక్షన్ లో కూడా ఐపీ సిక్స్టీ ఎయిట్ సిక్స్టీన్ దాకా వస్తుంది కాబట్టి సో ఇలాంటి వాటి అనేవి చాలా సునాయాసంగా ఈ హ్యాండిల్ చేయగలరు. బై the by గుర్తొచ్చింది, ఇందులో మనకి ఐపీ సిక్స్టీ నైన్ కే దాకా వెళ్ళడం జరుగుతుంది. సో సిక్స్టీ నైన్ విన్నా, సిక్స్టీ నైన్ కే ఏంటన్నా అని అంటే బేసిక్ గా ఇవి జెట్ స్ప్రేలకి అలాగే ఎక్కువ వేడున్నటువంటి వాటర్స్ కూడా ఇది సస్టైన్ అవ్వగలదు. Up to eighty degrees temperature వరకు ఇది సస్టైన్ అవ్వగలదంట. బేసిక్ గా మనం ఎనభై డిగ్రీల దాకా హీట్ అయ్యేటువంటి వాటర్ లిక్విడ్ ని ఎందుకు వాడతామన్న అనే విషయానికి వచ్చారు అన్నట్లయితే పాయింట్ ఎక్కువగా వాడం, బట్ ఇండస్ట్రీస్ లో వర్క్ చేస్తూ ఉంటారు సార్, అలాంటి వాళ్ళ దగ్గర ఎప్పుడన్నా పొరపాటున చేజారు మొబైల్ ఫోన్ అలాంటి హాట్ సబ్స్టెన్సెస్ లో ఏమైనా పడ్డా గానీ ఇది సస్టైన్ అవ్వగలదు అని చెప్పి బ్రాండ్ చెప్పటం. అండ్ వీళ్ళు దీనిపైన ఒక చిన్న టెంపర్డ్ గ్లాస్ కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నారంట. ఇది యాంటీ రిఫ్లెక్షన్ కోటింగ్ తోటి మనకు రావడం అయితే జరుగుతుందంట. అది ఓన్లీ శాండ్ స్టోమ్ కలర్ మాత్రం రావడం జరుగుతుంది. రెస్ట్ ఆఫ్ the things అన్నిటికి కూడా నార్మలే ప్రొవైడ్ చేశారు. సో ఓవరాల్ గా ప్రొటెక్షన్ విషయానికి వచ్చారు అన్నట్లయితే fantastic, even design and build కూడా బాగుంది. ఇక బటన్స్ అండ్ పోర్ట్స్ విషయానికి వచ్చారంటే రైట్ సైడ్ మీకు వాల్యూమ్ అప్ అండ్ డౌన్ button తో పాటు పవర్ బటన్, పవర్ బటన్ కూడా పర్ఫెక్ట్ పొజిషన్ లో ఉంది. సో ఈజీగా మనం ప్రెస్ చేయొచ్చు. అండ్ బాటమ్ మీరు చూసారంటే speaker grill, type C communication port, primary microphone తో పాటు సిమ్ కార్డ్ స్లాట్ ను కూడా మనకు ప్రొవైడ్ చేశారు. రైట్ సైడ్ మీకు వచ్చేటప్పటికే వీళ్ళు ప్లస్ కీ అనేటువంటి పేరుతో పిలుస్తున్నారు. ప్రీవియస్లీ ఉన్నటువంటి అలర్ట్ స్లైడర్ ఏదైతే మనం థర్టీన్ are అలాగే థర్టీన్ లో కూడా మనం చూసాం. సో దాన్ని వీళ్ళు ఇప్పుడు ఈసారి ఏదైతే ప్లస్ కీ మనం థర్టీన్ ఎస్ లో చూసామో సేమ్ దాన్ని ఇక్కడ మనకి ఫిఫ్టీన్ లో కూడా తీసుకొని రావడం జరిగింది. అండ్ ఇక్కడ మీరు ప్లస్ కీని కస్టమైజేషన్ కూడా చేసుకోవచ్చు. లైక్ దీన్ని మైండ్ స్పేస్ లాగా యూజ్ చేసుకోవడానికి, లేదన్నట్లయితే సైలెంట్ బటన్ లాగా, లేదా డిఎన్డి, లేదా కెమెరా షటర్ బటన్ లాగా, ఈవెన్ టార్చ్ లేదా మైక్రోఫోన్, ఈవెన్ లాంగ్వేజ్ కన్వర్షన్ కూడా మీరు దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. లేదా స్క్రీన్ షాట్ are ఈ బటన్ ని దేనికి సెట్ చేయకుండా కూడా మీరు యూజ్ అయితే చేసుకోవచ్చు. సో ఏం లేదు, ఆల్రెడీ మనం ఐఫోన్ లో చూస్తున్న దాన్ని వీళ్ళు ఇంకొంచెం బెటర్ కస్టమైజేషన్ తీసుకొని తీసుకొచ్చారు అంతే. అండ్ టాప్ మీరు చూసారు అన్నట్లయితే కనుక సెకండరీ స్పీకర్ గ్రిల్ తో పాటు మనకి సెకండరీ నాయిస్ క్యాన్సిలేషన్ మైక్రోఫోన్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ బ్యాక్ సైడ్ మీరు చూసారు అన్నట్లయితే కొంచెం జాగ్రత్తగా మనకి ఐఆర్ బ్లాస్టర్ ఇచ్చారు. సో which is used మన ఇంట్లో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ వీటన్నిటి కూడా మనము కంట్రోల్ చేయొచ్చు. ఓవరాల్ గా లుక్ అయితే బాగుంది. బట్ కాంపాక్ట్ వాటికి ఈ లుక్ ఓకే, కానీ ఈ బార్ కైండ్ ఆఫ్ మోడల్ లో ఇది నాకు కొంచెం డిఫరెంట్ గా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది లుక్? Let me no, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక మనం డిస్ప్లే విషయానికి వద్దాం. దీంట్లో మనకి six point seven eight inches కి సంబంధించినటువంటి క్వాడ్ హెచ్డి ప్లస్ డిస్ప్లే అయితే మనం ముందు తీసుకొచ్చారు. టెన్ బిట్ ప్యానల్, ఆమోలెడ్ డిస్ప్లేనే. వన్ హెడ్స్ నుంచి స్టార్ట్ చేసుకొని వన్ సిక్స్టీ ఫైవ్ హెడ్స్ దాకా, ఎస్ మీరు వింటుంది నిజమే, వన్ సిక్స్టీ ఫైవ్ హెడ్స్ దాకా మనకి స్క్రీన్ రిఫ్రెష్ రేట్ అనేది వేరే అవడం జరుగుతుంది. అండ్ బై the by ముఖ్యంగా గేమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇది up to three thousand five hundred touch sample rate దాకా మనకు వెళ్ళడం జరుగుతుంది. గేమ్ ఆడేటప్పుడు మీకు ఆ ఎక్స్పీరియన్స్ స్మూత్ ఉంటుంది. ఎక్స్క్లూజివ్ గా దీనికోసం వీళ్ళు దీనిలో ఒక టచ్ రెస్పాన్సివ్ చిప్ ని కూడా ఇంటిగ్రేట్ చేశారు along with the processor. And దీంట్లో మీకు H D R ten, H D R ten plus content support అయితే చేస్తుంది. కంటెంట్ మీరు వాచ్ చేయొచ్చు. అండ్ దీని మాక్సిమం పీక్ బ్రైట్నెస్ నిట్స్ వచ్చేటప్పటికి ఎయిటీన్ హండ్రెడ్ నిట్స్ దాకా వెళ్తుంది H B M mode. So up to down point five nit దాకా కూడా మనకి రావడం జరుగుతుందంట. అండ్ దీని pixel density around four hundred and fifty P P I దాకా మనకు రావడం జరుగుతుంది. బట్ మీరు ఒకటి అబ్జర్వ్ చేశారు అన్నట్లయితే ప్రీవియస్ జనరేషన్ లో మనకి టూ కే డిస్ప్లే ఇచ్చారు. సో ఇక్కడ నాకు కొంచెం డౌన్ గ్రేడ్ అనిపించింది. సో అక్కడ five hundred and change pixel density రావడం జరుగుతుంది. ఇక్కడ four fifty pixel density. Of course నేను ఒప్పుకుంటాను ఇక్కడ వన్ సిక్స్టీ ఫైవ్ ఇచ్చారు. బట్ వన్ సిక్స్టీ ఫైవ్ అనేది ఎక్కువగా ఏం చేస్తాం మనం గేమింగ్ కోసం యూజ్ చేస్తుంటాం. బట్ బేసిక్ గా ఈ ఫోన్స్ లో గేమింగ్ సెంట్రిక్ గా కొనుక్కునే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు కాబట్టి display majority part of the users అందరూ యూస్ చేస్తుంటారు కాబట్టి instead of one point five K two K తీసుకెళ్లి పిక్సెల్ డెన్సిటీ మనకు పెంచి వన్ ట్వంటీ హెర్ట్జ్ ఇచ్చినా బాగుండేది అనిపించింది. లేదా at least one forty four hertz దాకా తీసుకెళ్ళినా కానీ ఇంకా బాగుండేది అనిపించింది. ఇది కూడా ఒక downgrade compare to previous generation of దాంతో కంపేర్ చేశారు అన్నట్లయితే. కానీ ఇక్కడ నోటీస్ చేయాల్సినటువంటి విషయం ఏంటంటే బెజల్స్ చాలా థిన్ గా ఉన్నాయి. Just one point one five mm border తోటి మనకి డిస్ప్లే రావడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఆల్ మీకు ఎడ్జ్ టు ఎడ్జ్ డిస్ప్లే మనకి ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే కంటెంట్ వాచ్ ఎక్కువగా చేస్తుంటారు అన్నట్లయితే కనుక బాగుంది. బట్ దీనికన్నా వన్ ప్లస్ థర్టీన్ సిరీస్ లో టూ కే రెజల్యూషన్ ఉంటుంది కాబట్టి ఇంకా బెటర్ పిక్చర్ రెజల్యూషన్ అయితే మీరు అందులో చూడొచ్చు. అండ్ మీకేమనిపిస్తుంది డిస్ప్లే సెగ్మెంట్ విషయంలో? అప్గ్రేడ్ అనుకుంటున్నారా, డౌన్ గ్రేడ్ అనుకుంటున్నారా? Let me know, comment చేయండి. ఇక ఆడియో డిపార్ట్మెంట్ విషయానికి వచ్చారు అన్నట్లయితే ఎస్, దీంట్లో మనకి డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. బట్ దీంట్లో ఏ విధమైనటువంటి డాల్బీ ఆడియో సపోర్ట్ అయితే తీసుకొని రాలేదు. కానీ ఓ రియాలిటీకి సంబంధించినటువంటి ఆడియోతో వీళ్ళు ట్యూన్ చేయడం అయితే జరిగింది. సో బేసిక్ గా క్వాలిటీ ఏదైతే ఉందో ఇది బాగానే ఉంటుంది. అండ్ అఫ్ కోర్స్ వీళ్ళకి సంబంధించినటువంటి కొన్ని కస్టమైజ్డ్ ఈక్వలైజర్ సహాయంతో మీరు క్వాలిటీని ఇంకొంచెం బెటర్ గా ప్రొడ్యూస్ అయితే చేయొచ్చు. ఇక ప్రాసెసర్ విషయానికి వద్దాం. సో ప్రాసెసర్ ఇక్కడ మెయిన్ హైలైట్. మన ఇండియాలో మొట్టమొదటి Qualcomm Snapdragon eight Elite Gen five chipset తో వస్తున్నటువంటి మొట్టమొదటి ఫోన్ ఇది. త్రీ నానోమీటర్ టెక్నాలజీ మీద డిజైన్ చేసినటువంటి ఆక్టా కోర్ ప్రాసెసర్ ఇది. అండ్ దీంట్లో మనకి ఎడ్రినో జీపీయూను మనకు ప్రొవైడ్ చేశారు. గేమింగ్ మాత్రం ఫెంటాస్టిక్. ముఖ్యంగా చెప్పాలన్నట్లయితే సాధారణంగా మనం వన్ ప్లస్ అనగా ఫ్లాగ్షిప్ సెగ్మెంట్ ని టార్గెట్ చేస్తూ మనం ముందు తీసుకొచ్చారు. ఈసారి ఫ్లాగ్షిప్ తో పాటు గేమర్స్ కూడా డిసప్పాయింట్మెంట్ కాకుండా మనకు దీన్ని తీసుకొచ్చారని చెప్పొచ్చు. In fact L P D D R five X ultra RAM ని అలాగే U F S four point one storage ని మనకి ఇందులో తీసుకొని రావడం జరిగింది, ఎలాంటి గిమ్మిక్ లేకుండా. సో ప్రీవియస్లీ మనకి బేస్ వేరియంట్ లో త్రీ పాయింట్ వన్ తీసుకొచ్చేవాళ్ళు కదా, సో అలా కాకుండా వీళ్ళు ఫోర్ పాయింట్ వన్ నే మన ముందు తీసుకొస్తున్నారు, ఈవెన్ బేస్ వేరియంట్ అయినా కానీ. And AnTuTu benchmark scores కూడా around three point five million plus score చేయడం జరిగింది. అండ్ సింగిల్ కోర్ లో కూడా around three thousand three hundred, అలాగే మల్టీ కోర్ లో కూడా కొంతమందికి అయితే టెన్ థౌసండ్ దాకా కూడా లెవెన్ థౌసండ్ కూడా క్రాస్ అవుతున్నాయి. బట్ నేను చెక్ చేస్తే మాత్రం నాకు నైన్ టు టెన్ థౌసండ్ మధ్యలో వచ్చింది, which is very good అని నేను చెప్తాను. అండ్ స్ట్రెస్ టెస్ట్ వీటన్నిటిలో కూడా ఆరామ్సే ఇది ఈవెన్ మీరు బీజిఎంఐ కానీ కాల్ ఆఫ్ డ్యూటీ కానీ ఇలాంటి గేమ్స్, ఈవెన్ ఫ్రీ ఫైర్ ఇలాంటివన్నిటిలో కూడా మ్యాక్స్ సెట్టింగ్స్ లో మీరైతే చూసుకోవచ్చు. యాజ్ ఆఫ్ నో ఇంకా ఆప్టిమైజేషన్ అయితే జరుగుతుంది. బట్ బ్రాండ్ మన కమిట్మెంట్ ఇస్తుంది ఏంటి అంటే ఈవెన్ బీజిఎంఐ కావచ్చు, అలాగే కాల్ ఆఫ్ డ్యూటీ కావచ్చు, జెన్షిన్ ఇంపాక్ట్ కావచ్చు, ఫ్రేమ్ డ్రాప్స్ లేకుండా మీరు జెన్షిన్ ఇంపాక్ట్ కాదు మిగతావి వన్ ట్వంటీ ఎఫ్పిఎస్ లో మీరు గేమింగ్ అయితే ఆడొచ్చు, which is cool. ఇది ప్రీవియస్ జనరేషన్ ఆఫ్ ప్రాసెసర్ తో కంపేర్ చేశారు అన్నట్లయితే ట్వంటీ పర్సెంట్ ఫాస్టర్, అలాగే thirty five percent more power efficient తో పాటు twenty three percent better G P U, అలాగే thirty seven percent stronger A I engine తో మనకి ఇది రావడం జరుగుతుంది. ఇంతేకాదు దీంట్లో మనకి మెయిన్ చిప్ సెట్ ఏదైతే ఉందో అదే చిప్ సెట్ లో ఏఐ ఇదంతా కూడా ప్రాసెస్ చేయడం జరుగుతుంది. అండ్ దీంతో పాటు డెడికేటెడ్ టచ్ రెస్పాన్సివ్ చిప్ ని కూడా మనకి ఇందులో ఇంటిగ్రేట్ చేశారు. Three thousand two hundred hertz touch instant sample rate ని మనకి ఇందులో ప్రొవైడ్ చేస్తున్నంట కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీతో అండర్ టూ మిల్లీ సెకండ్స్, అంటే చాలా లో లేటెన్సీలో మనకి ఇది వర్క్ అవడం జరుగుతుంది. అండ్ ఇంతేకాదు, దీంతో పాటు వీళ్ళు డెడికేటెడ్ వైఫై చిప్ ని కూడా ముఖ్యంగా గేమింగ్ చేసేటప్పుడు వాళ్ళకి ఎలాంటి నెట్వర్క్ డిస్ట్రాక్షన్స్ లేకుండా ప్రాపర్ అవుట్పుట్ ఇవ్వాలని చెప్పి వీళ్ళు దీన్ని కూడా మరింత బెటర్ గా ఈ త్రీ చిప్స్ యొక్క కాంబినేషన్ తో మనకి దీన్ని తీసుకొని రావడం జరుగుతుంది. ఇప్పుడు యాక్చువల్ గా వీళ్ళు ప్రీవియస్లీ ట్రినిటీ ఇంజిన్ అని అంటున్నారు చూసారా, ఆ పేరు ఇప్పుడు సూటబుల్ అవుతుంది అనుకుంటున్నాను. నిజంగా గేమింగ్ కి మాత్రం ఇది ఫ్యాంటాస్టిక్. అండ్ ఈ మూడు చిప్ సెట్స్ మీకు బెటర్ యూజర్ ఎక్స్పీరియన్స్ ని క్రియేట్ చేస్తుంది. లైక్ టచ్ శాంపిల్ రేట్ ని ఇంప్రూవ్ చేయడం, అలాగే బెటర్ నెట్వర్కింగ్ కనెక్టివిటీని మనకు ప్రొవైడ్ చేయడంతో పాటు ఇంకా చిప్ సెట్ గురించి నేను మీకు స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ ఇక కూలింగ్ విషయానికి వచ్చారు అన్నట్లయితే దీంట్లో మనకు వచ్చేటప్పటికి three sixty degrees cooling technology అనేది తీసుకొచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రంట్ వచ్చేటప్పటికే వీళ్ళు నేను ఇందాక మీకు చూపించాను కదా ఏరోజెల్ ని యూజ్ చేశారు. సో బేసిక్ గా ప్రాసెసర్స్ బ్యాటరీ దగ్గర నుంచి వచ్చేటువంటి వేడిని ఇది స్క్రీన్ దాకా రాకుండా కంట్రోల్ చేస్తూ ఉంటుంది. And five thousand seven hundred thirty one mm square mm లో మనకి three D vapour chamber core heat dissipation అయితే మనకి ఇంటిగ్రేట్ చేయడం జరిగింది ప్రాసెసర్ దగ్గర. ఇది మనకి ప్రాసెసర్ ని ఎప్పటికప్పుడు కూల్ చేయడంతో పాటు బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి గ్రాఫైట్ షీట్స్ ని యూజ్ చేశారు. సో బ్యాటరీ చార్జ్ అయ్యేటప్పుడు మనకి హీట్ అనేది ఎక్కువగా కాకుండా బేసిక్ గా లేటెస్ట్ చిప్ సెట్స్ ఇవి ఆప్టిమైజ్ అవ్వడానికి కొంత టైం పడుతుంది. బట్ ఇక్కడ ఉండేటువంటి థర్మల్స్ తోటి మాక్సిమం మేమైతే హీట్ ని కంట్రోల్ చేస్తున్నామని చెప్పి వీళ్ళు అంటున్నారు. బట్ ప్రాక్టికల్ గా మనం టెస్ట్ చేసిన తర్వాత రివ్యూలో దీని గురించి మనం మాట్లాడుకుందాం, ఇది హీట్ అవుతుందా కావట్లేదని. బట్ నేను గేమ్ ఆడుతున్నప్పుడు లైట్ గా నాకైతే వామ్ అనిపించింది. బట్ టెంపరేచర్ అంతా కూడా అండర్ టెంపరేచర్ లోనే మనకు రావడం జరుగుతుంది. Around forty to forty five degrees దాకా వెళ్తుంది. That is quite common. ఆ టెంపరేచర్స్ లో మీకు హ్యాండ్సెట్స్ అయితే ఏం కావు. బట్ ఫోన్ పోన్ వీళ్ళు ఇంకా మరింత బెటర్ ఆప్టిమైజేషన్ అయితే మన ముందుకు తీసుకొని రాబోతున్నారు. ఇక ఓఎస్ విషయానికి వచ్చారు అన్నట్లయితే దీంట్లో మనకి Oxygen O S sixteen out of the box మనకు రావడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి డెడికేటెడ్ వీడియో నేను మీకు అయితే తీసుకొస్తాను. So A I integration, Gemini integration తో పాటు మనకి ఇక్కడ ఉన్నటువంటి మైండ్ స్పేస్ సహాయంతో డైరెక్ట్ గా మీరు మీ సమరైజేషన్స్ ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. ఆపరేటింగ్ సిస్టమ్ గురించి నేను డీటెయిల్డ్ గా వీలైతే ఒక వీడియో తీసుకురావడానికి అయితే ప్రయత్నిస్తాను. ఆక్సిజన్ ఓఎస్ సిక్స్టీన్ గురించి four years of operating system upgrades ని, అలాగే five years of security patches ని సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా కామన్, ప్రైవసీ ఇవన్నీ కూడా మనకు వెరీ కామన్ గా చూస్తుంటాం. ఈవెన్ మనకి డైలర్ కూడా బై డిఫాల్ట్ వీళ్ళు ఓన్ డైలర్ ఇచ్చారు కాబట్టి మనం కాల్ రికార్డింగ్స్ అవతల వాళ్ళకి ఎలాంటి నోటిఫికేషన్ లేకుండా రికార్డ్ అయితే చేసుకోవచ్చు. ఆపరేటింగ్ సిస్టమ్ ఇదంతా కూడా నాకు స్మూత్ అనిపించింది, ఎక్కడ నాకు ఎలాంటి ల్యాగ్ గానీ హ్యాంగ్ గానీ లేదు. అండ్ ఇక కెమెరా డిపార్ట్మెంట్ విషయానికి వచ్చారు అన్నట్లయితే కనుక ఇక్కడ మనం అప్గ్రేడ్ అనాలా డౌన్ గ్రేడ్ అనాలా నాకైతే అర్థం కాలేదు. సో బేసిక్ గా బ్యాక్ సైడ్ మొత్తం కూడా మనకి ఫిఫ్టీ మెగా పిక్సెల్ కెమెరాస్ ని మనం ముందు తీసుకొచ్చారు. But compare to previous generation of OnePlus thirteen తో కంపేర్ చేశారు అన్నట్లయితే దీని సెన్సార్ సైజ్ ఏదైతే ఉందో కొంచెం చిన్నగా రావడం జరుగుతుంది. సో that మీకు లో లైటింగ్ లోకి వెళ్ళినప్పుడు లేదా పిక్చర్ డీటెయిలింగ్ లోకి వెళ్ళినప్పుడు మీకు ఇక్కడ కొంచెం స్ట్రగుల్ అవుతుంది. బట్ బేసిక్ గా రెగ్యులర్ ఫోటోగ్రాఫ్స్ లైటింగ్ హైలో ఉన్నప్పుడు, డే లైటింగ్ లో అలాంటి వాటిలో మీకు ఎలాంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా ప్రాపర్ గా ఇది ఫొటోస్ అయితే తీయగలుగుతుంది. అండ్ ప్రీవియస్లీ మనకు వచ్చేటప్పటికే త్రీ ఎక్స్ దాకా మాత్రమే ఆప్టికల్ జూమ్ సపోర్ట్ చేసేది. ఇప్పుడు మనకు వచ్చేటప్పటికే త్రీ పాయింట్ ఫైవ్ ఎక్స్ దాకా మనకి ఆప్టికల్ జూమ్, అది కూడా మీరు పోర్ట్రేట్ లో సపోర్ట్ చేయడం జరుగుతుంది.
జూమ్ చేస్తున్నారు అన్నట్లయితే కనుక అప్ టు సెవెన్ ఎక్స్ దాకా మీకు వచ్చేటప్పటికి ఆప్టికల్ జూమ్, అలాగే వన్ ట్వంటీ ఎక్స్ దాకా మీకు డిజిటల్ జూమ్ సపోర్ట్ చేయడం అయితే జరుగుతుంది. Which is ఇది కొంచెం అప్గ్రేడ్ అని అనుకోవచ్చు. And by the by, Hasselblad తో కొలాబరేషన్ ఏదైతే ఉందో ఈసారి కంప్లీట్లీ రిమూవ్ చేసేసారు. లూమో వీళ్ళ ఓన్ టెక్నాలజీ, ఒప్పో డెవలప్ చేస్తున్నటువంటి టెక్నాలజీనే వీళ్ళు కూడా యూజ్ చేయడం అయితే జరుగుతుంది. పర్వాలేదు, డీసెంట్ ఫోటోగ్రాఫ్స్ అని అంటాను. అఫ్ కోర్స్ వైడ్ యాంగిల్ లో కూడా పర్వాలేదు, డీటెయిలింగ్ అంతా బానే ఉంది, కలర్ సాచురేషన్స్ ఇవన్నీ కూడా బాగున్నాయి, ఎక్కడ ఓవర్ ఎక్స్పోజర్ అయితే అవ్వట్లేదు. డీటెయిల్డ్ గా మనము కెమెరా రివ్యూలో దీని గురించి అయితే మనం మాట్లాడుకుందాం. ఇంకా బెటర్మెంట్ అయితే చేయాలి. సో ఓవరాల్ గా చెప్పాలన్నట్లయితే కొలాబరేషన్ తీసేసి సెన్సార్ సైజ్ కొంచెం చిన్నగా చేసి నాకు కొంచెం డౌన్ గ్రేడ్ అనిపించింది, బట్ డీసెంట్ గా పెర్ఫార్మ్ చేస్తున్నాయి. ఇక ఫ్రంట్ వీళ్ళు వచ్చేటప్పటికి థర్టీ టూ మెగా పిక్సెల్ సెన్సార్ అయితే మన ముందు తీసుకొచ్చారు. అండ్ రేర్ అలాగే ఫ్రంట్ రెండింటిలో కూడా మీరు ఫోర్ కే సిక్స్టీ ఎఫ్పిఎస్ లో వీడియోస్ రికార్డ్ చేసుకోవచ్చు. అండ్ రేర్ లో మీరు ఎయిట్ కే లో థర్టీ ఎఫ్పిఎస్ దాకా మీరు వీడియోస్ అయితే రికార్డ్ చేయొచ్చు. ఇంతేకాదు, మీరు డాల్బీ విజన్ వీడియో రికార్డింగ్ తో పాటు మీకు ఓ లాగ్ ఫార్మెట్ లో వన్ ప్లస్ లేదా ఒప్పో ప్లస్ అని చెప్పారంటుంది సార్, లాగ్ ఫార్మెట్ బేసిక్ గా కంటెంట్ క్రియేటర్స్ మాలాంటి వాళ్ళు ఎక్కువగా మనం లాగ్ ఫార్మెట్ లో రికార్డ్ చేస్తుంటాం. సో అలాంటి సందర్భాల్లో మీకు ఇది బాగా ఉపయోగపడటం జరుగుతుంది. సో దానికి కూడా సపోర్ట్ ఉంది, ఎందుకంటే బేసిక్ గా లోపల ఉండేటువంటి చిప్ సెట్ కూడా అంత పవర్ఫుల్ కాబట్టి. ఇక బ్యాటరీ విషయానికి వచ్చారు అన్నట్లయితే ఇక్కడే బిగ్గెస్ట్ అప్గ్రేడ్. ప్రీవియస్లీ మనకి six thousand m A h of the battery తీసుకొస్తే ఇక్కడ seven thousand three hundred m A h of the battery, massive battery మన ముందు తీసుకొచ్చారు. ఇది మనకి సిలికాన్ కార్బన్ టెక్నాలజీకి సంబంధించినటువంటి బ్యాటరీ. అండ్ ఇది one twenty watts of wire charging టెక్నాలజీకి ఇది సపోర్ట్ చేస్తుంది. Zero to fifty percent of the charging under fifteen minutes, thirteen fourteen minutes లో కంప్లీట్ చేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ చార్జ్ అవడానికి అరౌండ్ ఫార్టీ మినిట్స్ టైం తీసుకుంటుంది. అండ్ వైర్లెస్ వచ్చేటప్పటికి ప్రీవియస్ లాగానే మనకి వైర్లెస్ ఇచ్చారు, ఫిఫ్టీ వాట్స్ సపోర్ట్ ఉంటుంది. And ten watts reverse wireless charging technology కూడా ఇచ్చారు, ప్రీవియస్లీ మిస్ అయ్యారు. అండ్ దీంతో పాటు మనకి బైపాస్ ఛార్జింగ్ టెక్నాలజీ, ముఖ్యంగా గేమింగ్ ఆడుతున్నప్పుడు మనము ఛార్జింగ్ పెట్టుకుని ఆడుతున్నాం అనుకోండి, అలాంటి సందర్భాలు బ్యాటరీ ఫుల్ అయిపోయినా లేదా బ్యాటరీ ఛార్జ్ అవ్వకుండా డైరెక్ట్ గా అడాప్టర్ ద్వారా వచ్చేటువంటి పవర్ తోటి మనకి ఇది డివైస్ రన్ అవడం జరుగుతుంది, which is another good move. And ఇంకోటి ఏంటి అంటే వీళ్ళు ఫోర్ ఇయర్స్ ప్రతిరోజు మీరు ఛార్జ్ చేసినా గానీ eighty percent of the battery life ఇంకా రిమైనింగ్ ఉంటుందని చెప్తున్నారు. ఇది కూడా one of the better move. But basically ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఎవరు వాడుతున్నారు ఇవాళ రేపు స్మార్ట్ ఫోన్స్ ని. సో ఛార్జింగ్ పరంగా బిగ్ అప్గ్రేడ్ అని నేను చెప్తాను. బట్ ఆ type C to type C తెచ్చుంటే ఇంకా బాగుండేది. ఇక వైర్ అండ్ వైర్లెస్ ఫీచర్స్ విషయానికి వచ్చారు అన్నట్లయితే డ్యూయల్ బ్యాండ్ వైఫై తో పాటు వైఫై సిక్స్, వైఫై సెవెన్ కూడా మనకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఎన్ఎఫ్సి ఇచ్చారు, ఐఆర్ బ్లాస్టర్ ఇచ్చారు, ఈ సిమ్ సపోర్ట్ కూడా మనకి అవైలబుల్ ఉంది. ఆల్మోస్ట్ ఆల్ అన్ని సెన్సార్స్ ని మనకు ప్రొవైడ్ చేయడంతో పాటు ఏ బేస్డ్ ఫేస్ అన్లాక్, అలాగే under display finger print scanner, అది కూడా మనకి అల్ట్రాసోనిక్ ఫింగర్ ప్రింట్ స్కానర్ ని మన ముందు తీసుకొచ్చారు, ఆప్టికల్ అయితే కాదు. అండ్ ఇంతే కాదు, ఇక్కడ మనకి యూఎస్బి పోర్ట్ కూడా ప్రీవియస్లీ దానితో పోల్చారు అన్నట్లయితే ఇది అప్గ్రేడ్ చేశారు. U S B gen two three point one ని మన ముందు తీసుకొచ్చారు. ఇది up to five G B P S data transfer speed తో పాటు డైరెక్ట్ గా వీడియో అవుట్ కూడా సపోర్ట్ చేయడం జరుగుతుంది. సో ఇవి OnePlus fifteen కి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అయితే. ఇంకా దీన్ని నేను పూర్తిగా టెస్ట్ చేసిన తర్వాత డీటెయిల్డ్ రివ్యూ అయితే పోస్ట్ చేస్తాను. యాజ్ ఆఫ్ నో దీని ప్రైసింగ్ అయితే నాకు తెలియదు, mostly if I'm not wrong మొన్న లీక్ అయింది ప్రైస్. యాజ్ ఆఫ్ నో దీని ప్రైసింగ్ అయితే నాకు తెలియదు, mostly if I'm not wrong మొన్న లీక్ అయింది price. So sixteen plus five twelve G B variant ఏదైతే ఉందో సుమారుగా ఎనభై వేల రూపాయలు తీసుకొస్తారని నా ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం ఇది around seventy five thousand rupees pricing తీసుకొచ్చి కార్డ్ ఆఫర్ తో అరౌండ్ సెవెంటీ నుంచి seventy two thousand rupees budget segment లో మన ముందుకు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. సో ప్రైసింగ్ పరంగా చిప్ సెట్ ప్రైజెస్ ఇవన్నీ కూడా పెరిగినాయి. అలాగే ప్రొడక్షన్ కాస్ట్ కూడా around year to year around five to eight percent దాకా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది కాబట్టి కన్సిడర్ చేయొచ్చు. బట్ దీంట్లో మనకి మేజర్ గా డౌన్ గ్రేడ్స్ కూడా ఉన్నాయి. దీన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే హ్యాసల్ బ్లేడ్ కొలాబరేషన్ తీసేశారు. డిస్ప్లేని టూ కే నుంచి one point five K resolution తీసుకొచ్చారు. Of course screen refresh rate పెంచారు అనుకోండి. అండ్ దీంతో పాటు బ్యాక్ సైడ్ వేగన్ లెదర్ నుంచి డైరెక్ట్ గా గ్లాస్ ని మన ముందు తీసుకొచ్చారు. నాకైతే వీగన్ లెదర్ కొంచెం బెటర్ అనిపిస్తూ ఉంటుంది, ఎందుకంటే హ్యాండ్ గ్రిప్ చాలా బాగుంటుంది. అండ్ డిజైన్ పరంగా కూడా వీళ్ళు పెద్దగా దీని మీద కాన్సన్ట్రేట్ చేయలేదనే నా అభిప్రాయం. ఎందుకంటే కాంపాక్ట్ మోడల్స్ కి డిస్ప్లే డిజైన్ ఇదంతా బాగుంటుంది, కానీ ఎప్పుడైతే ఇట్లా కొంచెం బార్ మోడల్ కొంచెం పెద్ద సైజ్ వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది పడాల్సి ఉంటుంది. ఓవరాల్ గా చెప్పాలన్నట్లయితే ఒక లేజీ అప్గ్రేడ్ అనే నా అభిప్రాయం. మీరేమనుకుంటున్నారు? Let me no, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే let me no, ఖచ్చితంగా కామెంట్ చేయండి. సాధ్యమైనంత వరకు వాటన్నిటికి కూడా రిప్లై ఇస్తాను. అండ్ దీన్ని ఏ డివైస్ తో కంపేర్ చేయమంటారు, ఇంకా దీని రిలేటెడ్ ఏం వీడియోస్ కావాలనుకుంటున్నారు, let me no, అది కూడా కామెంట్ చేయండి. That's all for today. This is Vasu signing off. Have a great day.